సిరికొండ మండలం సత్యశోధక్ పాఠశాల విద్యార్థులు విశ్వం ఎడ్యుకేషనల్ స్కూల్ ల్యాబ్ ఆధ్వర్యంలో ఆదివారం హైదరాబాద్లోని కూకట్పల్లి పిఎన్ఎం హైస్కూల్లో జరిగిన రాష్ట్ర స్థాయి అబాకస్, వేదిక్ మ్యాథ్స్ పోటీల్లో సత్యశోధక్ పాఠశాలకు చెందిన ఐదుగురు విద్యార్థులు ప్రథమ, ఇద్దరు విద్యార్థులు ద్వితీయ స్థానంలో రాష్ట్ర స్థాయిలో టాపర్లుగా నిలిచి విజయఢంకా మోగించారని ప్రిన్సిపల్ are Narsaiah తెలిపారు. విజయం సాధించిన విద్యార్థుల్లో వి సాధ్వి, శివాని, కె అనన్య పాటిల్, వేదిక్ మ్యాథ్స్ వివిధ విభాగాల్లో పి యశ్వంత్, పి నవ్యశ్రీ రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానం సాధించగా, అబాకస్లో ఎన్ కార్తిక, వేదిక్ మ్యాథ్స్లో వి వైశ్విక రాష్ట్ర స్థాయి ద్వితీయ స్థానం సాధించారు. కార్యక్రమంలో విశ్వం సీఈఓ హరిచరణ్, ప్రతినిధులు మారుతి, వినాయక్, శివకుమార్, పాఠశాల ఉపాధ్యాయులు గంగారెడ్డి, పూజిత్ తదితరులు పాల్గొన్నారు.